హాయ్ అండి, welcome back to my channel. ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉసిరికాయ పచ్చడి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఉసిరికాయ పచ్చడి ఇలా పెట్టారంటే నెల రోజుల పాటు ముక్క నల్లబడకుండా, పచ్చడి కలర్ చేంజ్ కాకుండా, టేస్ట్ మారకుండా ఉంటుంది. ఉసిరికాయ పచ్చడి మనం ఎప్పుడు పెట్టినా కూడా ఫస్ట్లో ఉన్నంత టేస్ట్గా ఉండదు కదా. ఇలా చేశారంటే ఫస్ట్లో ఎంత టేస్ట్గా ఉందో అయిపోయేంత వరకు కూడా అంత టేస్ట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఉసిరికాయలు నీట్గా వాష్ చేసుకుని తడంతా తుడిచేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వీటైపోయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా తుడిచిపెట్టుకున్న ఉసిరికాయలు వేసుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ఉసిరికాయ లోపల పచ్చిదనం లేకుండా బాగా ఫ్రై అయిపోతాయి. ఈ పచ్చడికి నాటు ఉసిరికాయలు అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది, పచ్చడి పాడైపోయే ఛాన్స్ ఉండదు. అదే హైబ్రిడ్ ఉసిరికాయలు అయితే ముక్క లోపల పచ్చిదనం ఉంటుంది కదా, మనం ఎంత ఏపినా కూడా పచ్చడి పాడైపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని అదే ఆయిల్లో కొన్ని మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపులో మెంతులు వేసారంటే పచ్చడి కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది, ముక్క కూడా నల్లబడకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయిపోయేంత వరకు కూడా అదే టేస్ట్తో ఉంటుంది పచ్చడి. ఇలా మెంతులు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పోపు జీలకర్ర వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసి కరివేపాకు 4 ఎల్లుల్లి రెబ్బలు దంచి వేసి ఈ పోపును బాగా చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారబెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్లో కూడా ముందుగా పట్టుకున్న మెంతిపిండిని వేసుకొని ఈ మెంతిపిండిలో ఎల్లుల్లి రెబ్బలు కూడా కలిపి పడతాం కదా, క్వాంటిటీ తగ్గట్టు కొంచెం మెంతిపిండి తీసుకొని క్వాంటిటీ తగ్గట్టు కారం వేసుకోవాలి. ఒక గ్లాస్ కారానికి అర గ్లాస్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం మనం ఇంకా ఎక్కువగా వేసుకుంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఏ పెట్టుకున్న ఈ పోపును కూడా పోసుకొని ఆయిల్తో సహా ఇలా పోసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిపోతున్నప్పుడు మనకు ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుంది. 10 నిమిషాలు ఉన్నాక ఆయిల్ సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత క్వాంటిటీ తగ్గట్టు నిమ్మరసం వేసుకోవాలి. ఈ నిమ్మరసం వేసాక బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలానే ఉంచాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నెల రోజుల పాటు ముక్క నల్లబడకుండా, పచ్చడి కలర్ చేంజ్ కాకుండా, టేస్ట్ మారకుండా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేడి వేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఊరి ఊరిని ఊరగాయ పచ్చడి వచ్చి రాని చిన్నపిల్లల మాటలు చాలా ముద్దుగా ఉంటాయి కదా, ఈ పచ్చడి కూడా అంత టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.